ధనుస్సు రాశి వారికి అనానుకూల సమయం అని చెప్పవచ్చు. తరచు ప్రయాణాలు, వృధా భ్రమణము, ఆర్థిక ఇబ్బందులు, మానసిక వ్యధ, అదేవిధంగా మరి నిందారోపణలు పడడము, మరి వీరికి కష్టము నష్టాలు సంభవించేటువంటి అవకాశం మెండుగా ఉంది. కాబట్టి వీరు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం అని లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహం వల్ల వీరికి మేలు జరిగేటువంటి అవకాశం ఉంది. వీరు ఏదైనా శనివారం రోజు పులిహోర తీసుకెళ్ళి స్వామివారికి నివేదన చేయించి ఆ పులిహోర భక్తులకు కానీ మరి ఎవరికైనా భక్తులకు పెట్టినట్టయితే విశేషమైనటువంటి ఫలితము వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది ధనురాశి వారికి జూన్ 4వ వారం ఫలితం. శుభం.